ఐక్యత వర్ధిల్లాలి, విలేకరుల ఐక్యత జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే వర్ధిల్లాలి, విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి, విలేకరుల ఐక్యత నశించాలి, విలేకరులపై దాడులు నశించాలి, విలేకరులపై దాడులు నశించాలి, విలేకరులపై దౌర్జన్యం నశించాలి, విలేకరులపై దౌర్జన్యం ఖండించండి, విలేకరులపై దాడులను ఖండించండి, విలేకరులపై దాడులను ఖండించండి, విలేకరులపై దాడులను.
సమాజంలో నాలుగో పిల్లరైన మన జర్నలిజాన్ని ఒక రకంగా అవమానపరిచినట్టది. మీడియా కవరేజ్కి వెళ్ళిన వ్యక్తి మీద దాడి చేయడం అనేది ఒక సీనియర్ నటుడు మోహన్ బాబు చేయడం చాలా దుర్మార్గమైన పనిది. ఏ స్వార్థం లేకుండా సమాజంలోని అవినీతిని, జరిగే అక్రమాలను వెలికితీసే ఈ జర్నలిజం మీద వాళ్ళు చేసే ఇటువంటి దురాగతాలు ఇంకనైనా కానీ తగ్గించుకోవాలి, ఇకనైనా కానీ వాటిని ఖండించాలి. ఇటువంటి పునరావృతం కాకుండా ఉండేలా మనం ఐక్యతగా ఉండి మనం సాధించుకోవాలి కలిసికట్టుగా. ఈరోజు స్టేట్ మన స్టేట్ స్టేట్ ఏపీడబ్ల్యూజే పిలుపు మేరకు మనం ఇక్కడ సమావేశం జరిగింది. ఈ దాడిని ఖండిస్తూ ర్యాలీ చేశాము. ఈ ఈ యొక్క ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్న ప్రతి మిత్రుడికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మిత్రులారా, నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి సినీ నటుడు మోహన్ బాబు ఇంటి దగ్గర జరిగిన ఆ గొడవను కవరేజ్ చేయడానికి వెళ్ళిన విలేకరులపై మోహన్ బాబు విలేకరుల మైకును తీసుకొని విలేకరులపై దాడి చేయడం జరిగింది. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. విలేకరులు ఎక్కడైనా ఏదైనా ఒక పెద్ద సంఘటన జరిగినప్పుడు అది ఏ స్థాయి వ్యక్తులైనా సరే ఆ వార్త కవరేజ్ చేసే ఆ అధికారం విలేకరులకు ఉంటుంది. ఆ డ్యూటీ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. యాజమాన్యాలు కూడా వారికి ఇచ్చిన ఆ డ్యూటీని నెరవేర్చిన అవసరం ఉంటుంది. వారి విధుల్లో భాగంగానే నిన్న హైదరాబాద్లో మోహన్ బాబు ఇంటి వద్ద జరిగిన ఆ గొడవను షూట్ చేయడానికి వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో జరిగిన దాడి అది అమానుషం.
మోహన్ బాబు ఆయన ఒక వీడియోలో మాట్లాడుతూ, ఇది మా ఇంటి సమస్య కనుక జర్నలిస్టులకు ఏం పని అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. నీ ఇంటి సమస్య నీ ఇంట్లో ఉంటే ఎవరు దానికి షూట్ చేయడానికి రారు, ఏ విలేకరు కూడా ఆ వార్త కవర్ చేయడానికి ఎవరు రారు. ఇంటి సమస్య వీధికి ఎక్కిన తర్వాత దానిని ఎవరైనా సరే దారిని పోయే ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా షూట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగా అది ఇంటి సమస్య అయినా వీధిని పడింది కాబట్టి దానిని విలేకరులు కవర్ చేయడానికి ఆ అవకాశం ఉంటుంది. ఈ విషయంలో Andhra Pradesh Union of Working Journalists నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు మాచర్ల పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మాచర్ల నియోజకవర్గ ఏపీడబ్ల్యూ అధ్యక్షులు కొత్త వాసు శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో, మాజీ అధ్యక్షులు బాలబోయిన పాపారావు గారి ఆధ్వర్యంలో మరియు జిల్లా కమిటీ సభ్యుల సమక్షంలో మీడియా మిత్రులందరూ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క మిత్రుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.
మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. నాణ్యమైన, రుచికరమైన టీ తాగాలనుకుంటున్నారా? రండి, నెహ్రూ నగర్లో నూతనంగా ప్రారంభించిన మైటీ మైటీ ప్రొపరేటర్ మణికుమార్. మా వద్ద special mango milk shake, dum tea, ginger tea, lemon tea, rose milk, black tea, masala tea, బాదం టీ, స్పెషల్ కాఫీ ఇలా ఎన్నో రకాల ఐటమ్స్ను అందించబడును. రండి, ఇప్పుడే రండి, టేస్ట్ చూడండి. మైటీ పాయింట్, నెహ్రూ నగర్, మాచర్ల.